Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనము. సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘము వెలుపటి వారి ఎడల మీరు శ్రద్ధ కలిగి నడుచుకొనుడి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి సమయాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటున్నారు? సమయాన్ని మీరు ఎలా కేటాయిస్తున్నారు? మరి మీ పనుల కోసమే ఒక రోజంతా 24 గంటలు మీ పనుల కోసమే కేటాయిస్తున్నారా? మరి దేవుని కోసం ఎంత సమయాన్ని మీరు కేటాయిస్తున్నారు? సమయాన్ని ఎంతగా మీరు సద్వినియోగపరచుకుంటున్నారు? ఎందుకంటే దేన్నైనా రీప్లేస్ చేయొచ్చు, దేన్నైనా తీసుకొచ్చుకోవచ్చు, కానీ మనం సమయాన్ని తీసుకురాలేము. సమయాన్ని తిరిగి మనము కొనలేము, దాన్ని తీసుకొచ్చుకోలేము. మళ్ళీ కావాలంటే ఆ సమయం రాదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే సద్వినియోగపరచుకుంటూ మరి దేవునిలో ఎదగటం, దేవుని జ్ఞానము పొందుకోవటము, మరి సంఘము వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకునుడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి నీవు ఈరోజు నీ సమయాన్ని మరి దేవుని కోసం ఎంత సమయాన్ని వెచ్చిస్తున్నావు? దేవుని కోసం ఎంతగా నీవు సమయాన్ని కేటాయించి నీ ఆత్మలో వర్ధిల్లగలుగుతున్నావు? మరి ప్రతిరోజు మరి నీవు బైబుల్ చదివే టైం బైబుల్కి ఇస్తున్నావా? ప్రార్థన చేసే టైం ప్రార్థనకి ఇస్తున్నావా? మరి ఎంత సమయం నీ ఇంటి పనుల నిమిత్తం ఎంత పని చేస్తున్నావు? దేవుని కోసం ఎన్ని పనులు చేస్తున్నావు? దేవుడు ఒక రోజులో 24 గంటలు నీకు సమయం ఇస్తే మరి ఒక 2.5 గంటలు దేవుని సమయానికి అప్పచెప్తున్నావా? మరి ఇంకా ఆ స్థితిలో నువ్వు లేనట్లయితే నూతనమైన అభివృద్ధిలోకి మార్చబడదువు గాక. కనీసం రోజులో ఒక 3 గంటలన్నా దేవునికి కేటాయించండి. కేటాయించి ప్రభువులో ఆనందించండి, ప్రభువులో సంతోషించండి. సమయం ఉన్నప్పుడే దేవునితో సంబంధం కలిగి ఆయన ఉన్న సమయంలోనే మరి ఆయనను వేడుకొని ఆయన వెతుకుడి అని దేవుని వాక్యము తెలియచేస్తుంది. మరి ఈరోజు నువ్వు సమయాన్ని వృధా పరుస్తున్నావేమో, సెల్ ఫోన్ల కోసం వృధా పరుస్తున్నావేమో, బయట తిరగటం కోసం నీ సమయాన్ని వెచ్చిస్తున్నావేమో. మరి ఎంతలా నీ సమయాన్ని వెచ్చిస్తున్నావు, దేనికోసం నువ్వు స్పెండ్ చేస్తున్నావు, ఎక్కువగా వృధా పరుచుకుంటున్నావు అని నిన్ను నువ్వు పరిశీలించుకో, నిన్ను నువ్వు చెక్ చేసుకో. మరి బైబిల్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నావు? మరి ప్రతిరోజు బైబిల్ చదివే సమయాన్ని నువ్వు సమయం కేటాయించగలుగుతున్నావా? మరి చెప్పే నీవు, బోధించే నీవు ఎంత సమయాన్ని కేటాయిస్తున్నావు దేవుని కోసం? ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావు? ఎందుకంటే మరి ప్రార్థించటం, మరి ప్రార్థన ద్వారా అసాధ్యమైనది ఏదీ లేదు. మరి నీ జీవితంలో, నీ సంఘంలో, నీ కుటుంబంలో బలమైన కార్యాలు జరగాలి అంటే నువ్వు సమయం కేటాయించాలి. దేవుని కోసం సమయం, దేవుని సన్నిధిలో సమయం కేటాయించినప్పుడు నువ్వు గొప్ప కార్యాలు చూడగలుగుతావు, గొప్ప క్రియలు నువ్వు చూడగలుగుతావు. దేవుడు నీ పట్ల కార్యాలు జరిగించునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. సమయం పోనీక సద్వినియోగపరచుకొని మనం సెలవిస్తున్నావు తండ్రి ప్రభా. తగిన సమయంలో తండ్రి ప్రభా మరి మేము ఏ ఏ పనులు చేయాలో ఆ పనులు తండ్రి కేటాయించుకొని ముందు కొనసాగు భాగ్యము దయచేయండి తండ్రి ప్రభా. మరి నీ ఆత్మల వర్ధిల్లు కృపను అనుగ్రహించండి. సమయంలో తండ్రి, ప్రతి సమయంలో కూడా తండ్రి ప్రభా నీ నామము స్మరిస్తూ నీ నామంలో తండ్రి ప్రభా మా ఆత్మల వర్ధిల్లు కృప అనుగ్రహించండి. ఆయా సమయంలో అయా మరి అనేకులు తండ్రి ప్రభా మరి నీ సమయాన్ని వ్యర్థపరుస్తున్నారేమో తండ్రి ప్రభా. నీ సమయము అట్టి సమయాన్ని లేక తండ్రి ప్రభా, అవకాశం లేక అనేకులు బాధపడుతుంటే సమయం ఉండి కూడా చేయలేకపోతున్న బిడ్డలు ఉన్నారేమో, వారిలో మార్పు దయచేయండి తండ్రి ప్రభా. నిన్ను కొనియాడు భాగ్యం, నీలో ఫలించు భాగ్యం వారికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.